కేటీఆర్ కొన్ని వ్యాఖ్యలు చేసిండు. అంటే మీరు పెట్టుబడులు తెగపోయినా పర్వాలేదు కానీ ఉన్న పెట్టుబడులను ఏవైతే ప- పరిశ్రమలు ఉన్నాయో వాటిని వెనక్కి పోకుండా కాపాడితే చాలు అని చెప్పేసి. పెట్టుబడులు రిటర్న్ పోతున్నాయా?
పోతున్నాయి.
ఏ కారణాల చేత?
ఇవే ఈ అనవసరం లిటిగేషన్లన్నీ తీసుకొస్తున్నాడు హైడ్రా పేరుతోని. తర్వాత ఆయనే ఏమీ చేయలేదు కూడా ఈ వన్ ఇయర్లో. ఈ అదివరకు మాట ఇచ్చిన ప్రకారంగా ప్రభుత్వం మాట ఇచ్చింది ఎవరు? కేటీఆర్ ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చినట్టు వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి. తర్వాత ఫార్మాసిటీని రద్దు చేయడం. ఎందుకంటే ఒక ప్రభుత్వం మాట ఇచ్చిందంటే అది కేసీఆర్ కేటీఆర్ ఇచ్చినట్టు కాదు, ఒక ప్రభుత్వం ఇచ్చినట్టు. ఆ ప్రభుత్వం ఇచ్చిన మాటను ఇంకొక ప్రభుత్వంలోకి వచ్చిన ముఖ్యమంత్రి దాన్ని పాటించాలి, దాన్ని అమలు చేయాలి. అది చేయకపోవడమే కాకుండా ఎంతోమంది ఆశల మీద నీళ్లు చల్లి ఫార్మాసిటీని రద్దు చేశాడు. ఇటువంటి వాటి వల్ల పెట్టుబడులు వెనక్కిపోతుంది.
రైట్. రాజకీయమైనటువంటి అంశాల గురించి మాట్లాడుకుంటే పర్టికులర్గా పార్టీ బేసిస్లో బీఆర్ఎస్ పార్టీని చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీలో కలహాలు ఉన్నాయి, అంతర్గత కలహాలు.
కలహాలంటూ ఉండవు, ఎందుకంటే అది ఒక ఒక వ్యక్తి డామినేటింగ్ పార్టీ, అది బీఆర్ఎస్ అనేది.
K C R dominating party.
K C R K C R dominating party, K C R decision is final.
Okay
కాబట్టి వాటిలల్లా కలహాలు అనేటివి ఉండేవి, ఉన్నా కూడా నడవయి.
ఓకే
కాబట్టి అది ఐకమత్యంతోనే ఉంటుంది. ఆయన ఏ డిసిషన్ తీసుకున్నా దానికి పార్టీ అంతా కట్టుబడి ఉంటుంది.
రైట్. కొంతమంది అంటుంది ఏంది అని అంటే కవిత జైల్లో ఉన్నప్పుడు తహతహలాడినట్టుగా కేటీఆర్, ఇప్పుడు కేటీఆర్ జైలుకు పోతాడు అన్న అంశాలు దృష్టికి వచ్చినప్పుడు అసలు రేవంత్ను వ్యతిరేకించలేదు కవిత ఒక్కసారి కూడా అని అన్నారు. దీనివల్ల ఏమన్నా ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయా పార్టీకి?
రేవంత్ను వ్యతిరేకించలేదని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఆమె వేరువేరు ఇష్యూస్ తీసుకున్న సందర్భంగా విమర్శించింది. ఆమె బీసీల ఇష్యూలో ఏదైతే రిజర్వేషన్కి సంబంధించింది కానీ, ఏకసభ్య కమిషన్ దగ్గర పోయి ఆమె ఇచ్చినప్పుడు కానీ, బయటకు వచ్చి ప్రెస్లో మాట్లాడినప్పుడు కానీ ఆమె విమర్శించాల్సిన దగ్గర revanth reddy విమర్శిస్తున్నారు.
పర్టికులర్గా అంటే ఈ ఏదైతే ఉందో కేసులు పెట్టడం కావచ్చు, లేకపోతే అరెస్ట్ అవుతారు అని అన్న అంశాలు దృష్టికి వచ్చినప్పుడు పెద్దగా దిగి పర్టికులర్గా ప్రెస్ మీట్ పెట్టినట్టు పెద్దగా కనిపించలేదు ఎక్కడ కూడా.
అంటే పెట్టలేదు, బట్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు కదా దాని మీద. కేటీఆర్ స్వయంగా మాట్లాడుతున్నాడు, హరీష్ రావు మాట్లాడుతున్నాడు, ఆ పార్టీకి సంబంధించిన దాసోజు శ్రావణ్ లాంటి వాళ్ళు అధికార ప్రతినిధులు మాట్లాడుతున్నారు. ఒక్క కవిత గారు దాని మీద ప్రత్యేకంగా మాట్లాడకపోయినా కూడా వాళ్ళంతా ఐక్యంగా ఉన్నారని అనుకోవాలి తప్ప ఆ కుటుంబంలో పై పైన మనకు విభేదాల్లో కనబడతాయి కానీ వాళ్ళంతా ఐకమత్యంతో ఉంటారు.
రైట్. అంటే ఈ కొంతమంది పర్టికులర్గా క్లియర్గా మీకు అక్కడ దాచేది ఏమో లేదు, ఓపెన్గా చెప్పాలంటే కవితకు కేటీఆర్కు మధ్యలో కోల్డ్ వార్ నడుస్తూ ఉంది అని చెప్పేసి, నిజమా?
అట్లా అనుకోవట్లేదు నేను. కోల్డ్ వార్ అనేది ఏం లేదు అక్కడ. ఇప్పుడు ఆమె జైల్లో నుంచి వచ్చిన తర్వాత కొంతకాలం రెస్ట్ తీసుకొని మళ్ళీ తన కార్యక్రమాలు యథావిధిగా స్టార్ట్ చేశారు.
ఓకే.
తెలంగాణ జాగృతిని ఆమె యాక్టివేట్ చేస్తున్నారు బాగా.
మొన్న ఈ మధ్య మనం చూసాం తెలంగాణ తల్లి గురించి రౌండ్ టేబుల్ పెట్టడం. రేపు ముప్పై ఒకటో తారీఖున నీటిపారుదల అంశాల మీద కూడా ఆమె రౌండ్ టేబుల్ పెట్టారు, నన్ను కూడా ఆహ్వానించారు.
ఓకే.
కాబట్టి అట్లా అదేదో కోల్డ్ వార్ లాగా మనం చూడాల్సిన అవసరం లేదు. ఆమె జాగృతిని టూ థౌజండ్ సెవెన్ నుంచి ఎట్లయితే తెలంగాణ ఇష్యూస్ మీద బతుకమ్మను ఒక ఐకాన్గా తీసుకొని ఎట్లయితే చేశారో ఆ జాగృతికి మళ్ళీ జీవం పోస్తున్నారు.
ఓకే.
ఆమె ఒక ఇండిపెండెంట్గా ఎదగాలనుకుంటున్నారు.
ఓకే. అంటే పా పార్టీ బేసిస్లా కేటీఆర్ ముఖ్యమా, పార్టీకి కవిత ముఖ్యమా, హరీష్ ముఖ్యమా అంటే ఎవరు ముఖ్యమంటారు?
అందరూ ముఖ్యమే. ఆమె ఎమ్మెల్సీ కదా ఇప్పుడు పార్టీలో ఎమ్మెల్సీ. అంతకుముందేమో ఆమె జాగృతి నడిపినప్పుడు ఆమె ఏది కాదు, పార్టీకి సంబంధం లేదు ఆమె. బట్ ఒక ముఖ్య మాజీ అంటే మాజీ ముఖ్యమంత్రి గారి డాటర్గా అప్పుడు ఆ గుర్తింపు ఉండే, తెలంగాణ రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షుని కూతురని. బట్ ఇవాళ ఏంటంటే ఆమె తన ప్రతిభను నిరూపించుకున్నారు.
ఓకే.
బెస్ట్ పార్లమెంటేరియన్గా ఆమె ఒక పార్లమెంట్ సభ్యురాలుగా తన ప్రతిభను నిరూపించుకున్నారు.
ఓకే.
ఎమ్మెల్సీగా ఆమె గలమెత్తున్నారు. ఎమ్మెల్సీగా ఆమెకు బాధ్యత ఉంటుంది, ప్రజల సమస్యల మీద పోరాడే రైట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్నది కాబట్టి ఆ ఇష్యూస్ అన్నీ కూడా తీసుకొని ముందుకెళ్తున్నది.
ఓకే.
దాన్ని మనం అభినందించాలి.